ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై ఒకటో వచనము నుండి యాభై ఆరో వచనం వరకు. మోక్షారోహణ దినములు సమీపించినప్పుడు యేసు యెరూషలేమునకు వెళ్ళుటకు నిశ్చయించుకొనెను. తనకు ముందుగా దూతలను పంపెను. వారు యేసు కొరకు అంతయు సిద్ధపరుప ఒక సమరియా గ్రామమునకు వెళ్ళిరి. కాని ఆయన యెరూషలేమునకు వెళ్ళ అభిముఖుడైనందున అచటి ప్రజలు ఆయనను ఆహ్వానింపరైరి. ఆయన శిష్యులగు యాకోబు యోహానులు అది చూచి, ప్రభు, మేము ఆకాశము నుండి అగ్ని రప్పించి వీరిని నాశనము చేయుమని ఆజ్ఞాపించుట నీకు సమ్మతమా అని అడిగిరి. అందుకు యేసు వారి వైపు తిరిగి వారిని గద్దించెను. అంతట వారందరూ మరొక గ్రామమునకు వెళ్ళిరి. అటుల వారు మార్గమున పోవునప్పుడు ఒకడు యేసుతో, మీరు ఎక్కడకు వెళ్ళినను నేను మిమ్ము వెంబడించి వత్తును అని పలికెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.